పెద్ది శ్రీనివాస్ గారు, ప్లీజ్ welcome.
ప్రకారంగా మనం పాటిస్తూ మన సమస్యలు ఏదన్నా వారికి తెలియజేసి దాని ప్రకారంగా మనం మన సమస్యలు తీర్చుకోవడం.
నుంచి కొన్ని సందర్భాల్లో కూడా లేట్ అయ్యే పరిస్థితి ఉన్నది. మరియు జగిత్యాల పట్టణంలో కూడా
ప్రశాంత్ రావు గారిని, వైస్ ప్రెసిడెంట్ కురుగండ్ల మహేష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆ, మన traffic S I sir Ramachandra sir గారిని, మల్లేశ్వర్ గారిని వేదిక మీదకి రావాల్సింది.
ఇప్పుడు ఈ కార్యక్రమం సందర్భంగా శ్రీ పెద్ది శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. వారి యొక్క అమూల్యమైన సందేశం కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, పెద్దల ముందు ఏదైనా. యాభై వేల బండ్లు రిజిస్టర్ అయి ఉన్నాయి. నేరో రోడ్స్ ఉండడం వలన ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతున్నది. వాస్తవంగా ప్రజలు పెరుగుతున్నారు, వెహికల్స్ పెరుగుతున్నాయి, టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, నేరో రోడ్స్ ఉన్నాయి. ఇది వాస్తవమా కాదా? మరి అటువంటప్పుడు మరి మీరంతా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా వ్యాపారవేత్తలు, మరి టౌన్కు కావాల్సినటువంటి ఈ ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఉండేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనైనది. దీనికి మీరంతా సహకరిస్తే మనకి ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ దయచేసి ట్రాఫిక్ అవేర్నెస్ అంటే ఏంటిది, రోడ్ సేఫ్టీ ఏంటిది, తర్వాత ఇక్కడ ప్రజలకు కానీ రాకపోకలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వ్యాపారం ఉన్న కాడే రద్దీ అనేది ఉంటుంది సార్. వ్యాపారం లేని కాడ రద్దీ తక్కువ ఉంటుంది. మాకు ఇక్కడ హోల్సేల్ వ్యాపారస్తులు మరియు రిటైల్ వ్యాపారస్తులు, రిటైల్ వ్యాపారస్తుల దగ్గరికి కస్టమర్స్ వినియోగదారులు వస్తుంటారు. హోల్సేల్ వ్యాపారస్తులకు బయటకు వెళ్ళి సుదూర ప్రాంతాలకు వెళ్ళి కూడా, అంటే దాదాపు పక్క రాష్ట్రాల నుంచి కూడా మాకు సరుకులు దిగుమతి చేసుకునే పరిస్థితి ఉంటుంది. అలాంటి సరుకులు ఒకవేళ మేము మధ్యాహ్నం టైంలో పన్నెండు పదకొండు గంటలకు వివిధ ప్రాంతాల నుంచి సరుకులు వచ్చినా కానీ మేము వాటికి అన్లోడింగ్ అనుమతి ఇవ్వడం లేదు. ఆ రోజు రాత్రి అంత వరకు కూడా మాకు వెయిటింగ్లో ఉండమని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్, ఎందుకంటే ఇక్కడ మాకు జగిత్యాల హమాలి సంఘం వారితోటి టైఅప్ ఉన్నది మాకు, వాళ్ళు సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తారు ఖాళీ చేయడం. ఉదయం ఆరున్నరకు స్టార్ట్ చేస్తారు. ఆరున్నర అంటే కనీసం అది ట్రేడు, ఎందుకంటే మూడు ట్రేడ్స్ ఉంటాయి, అవి ఇప్పేసరికి ఒక అరగంట ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది సార్. మరి ఖాళీ చేయడం ఒక్కరికే రాదు సార్. పూర్తి స్టాక్ అనేది ఇరవై ఐదు టన్నులు పచ్చిస్ టన్ను కంటే తక్కువ రాదు, అది ఒక్కరికి రాదు. దాదాపు ఒక ఎనిమిది మందికి తొమ్మిది మందికి కలిపి తలా ఒక వంద ప్యాకెట్లు నూట ఇరవై ప్యాకెట్లు ఇట్లా సరుకు వస్తుంది. ఈ ఈ క్రమం లోపల దాదాపుగా మాకు కొన్ని సందర్భాలలో ఇబ్బంది అవుతుంది. కొంచెం సమస్యలు అనేవి ఉత్పన్నమవుతున్నాయి. మేము అలాంటి సమస్యలు రాకుండా మీరు సూచించిన విధంగా, ఎందుకంటే జిల్లా కేంద్రం అయింది, జిల్లా కేంద్రంతో పాటు జనసమ్మర్దం కూడా పెరిగినందున మరి మీ సూచనలు కూడా పాటించాల్సిన గౌరవ బాధ్యత మా మీద, మా అందరి మీద. మరి ఇక్కడికి రాకున్నా కానీ ప్రతి వ్యాపారస్తుల మీద, ప్రతి వినియోగదారు మీద, ప్రతి పౌరుని మీద కూడా మరి ట్రాఫిక్ నిబంధనలు కానీ ప్రతి ఒక్కటి ఉందన్న విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తూ.
మనం ఈ లాస్ట్ టైం సీఎం అయిపోయినప్పుడు గతంలో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ఉండే సేమ్ అదే రూల్ కూడా సారు మరి ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా మనం ట్రాఫిక్ రూల్స్ను కాపాడుకుందాం, తప్పకుండా మెయింటైన్ చేద్దాం. అందరూ మనకు టౌన్ సిఐ గారి టౌన్ సిఐ గారికి, ఎస్ఐ గారి గారికి కూడా సహకరిద్దాం, కోఆపరేట్ చేద్దాం. నమస్తే.
నుంచి ఈవినింగ్ పిల్లలు స్కూల్కి ఇంటికి చేరే వరకు ప్రతి బస్సు కూడా ఆటంకం అవుతుంది. మరి ఎందుకు అవుతుంది? చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు నేను గమనించిన విషయాలు ఏంటంటే, మీ షాప్ పెద్ద బోర్డు ఉంటుంది, సో అండ్ సో షాప్ అని. మళ్ళీ చిన్న బోర్డు ఎందుకు రోడ్డు కట్ట? నువ్వు అది తీసుకొచ్చి ముంగట పెడతావు షాప్ ముంగట, ఆ బైక్ వాడు ఈ బోర్డు తర్వాత ఆపుతాను బైక్. అర్థమవుతుందా? మీ ఉండే షాప్ ఆల్రెడీ రోడ్లు ఎక్స్పాన్షన్ కాకుండా ఇప్పుడు ఈ కిందకి దిగండి, ఆల్ఫా చికెన్ సెంటర్ అని ఉన్నది, రోడ్డు మీద బోర్డు పెట్టింది ఆల్ఫా చికెన్ సెంటర్ అని ఇంకోటి, దాని వెనుక వాడు బైక్ ఆపుతుంది. అంటే కన్జ్యూమర్ అనే వ్యక్తి దాని వెనుక ఆపుతాడు, దానివల్ల రోడ్ ఎంత అబ్స్ట్రక్షన్ అవుతుంది. My first point ఏంటంటే, మీకు ఒక బోర్డు ఉంది ఆల్రెడీ పైన, ఈ కింద బోర్డు రోడ్ అబ్స్ట్రక్షన్స్ పెట్టడం ఒకటి. రెండోది మీ సామాన్లన్నీ ఇప్పుడు నేను మీరు ఏ గల్లీకన్నా ఉండి ఏ షాప్ అయితే ఆ షాప్ తెలుస్తుంది కిరాణం అంటే బయట ఆయిల్ ఆయిల్ డబ్బాలు పెట్టుడు మరి వరుసగా, లేకపోతే ఇంకేవో బస్తాలు వరుసగా పెట్టి ఇవన్నీ రోడ్డు మీద పెడుతున్నారు. మీరు ఇవి రోడ్డు మీద పెట్టడం ద్వారా దాని పక్కకి చిన్న చిన్న వెండార్స్ అందరూ అమ్ముకుంటారు, వాళ్ళని మనం ఏమనలేము. చిన్న చిన్న వెండార్స్ కూరగాయలు లేకపోతే ఇంకేవో చిన్న చిన్న అమ్మే వాళ్ళందరూ మీరు ఈ సామాన్లు పెట్టడం ద్వారా దాని పక్కన వాళ్ళు అమ్ముతున్నారు. ఈ సామాన్ల తర్వాత మనకు బైక్స్ అనేవి పార్కింగ్ అవుతుంది. అంటే ఏమైతుంది, హాఫ్ ఆఫ్ the road, me shop నుంచి హాఫ్ రోడ్ పోవడం ఇబ్బంది అవుతుంది. మీరు ఇప్పుడు కాశీ చౌరస్తా నుంచి టవర్ సర్కిల్ తీసుకున్న టవర్ సర్కిల్ దగ్గర నుంచి మంచినీళ్ళ బావి, లేదా రామ్ బజార్ నుంచి న్యూ బస్ స్టాండ్, లేదా ఇటు గంజి చౌరస్తా రోడ్, ఏది చూసినా కానీ ఎట్ ఏ టైం రెండు బండ్లు పోవాలంటే ఎక్కడో ఒకడ నాలుగు సార్లు ఆగాల్సి వస్తుంది. అది నేను ఏమంటున్నా అంటే, మీరు బయట పెట్టే ఏవైతే ఫ్లెక్సీస్ అడిషనల్గా మీ షాప్ పేరు ఉండగా ఫ్లెక్సీస్ ఏవైతే పెడుతుందో ఆ ఫ్లెక్సీస్ని కొంచెం రోడ్డు మీద నుంచి తీసేయాలి. ఆ ఫ్లెక్సీస్ ప్లేస్లో మీ బైక్ పార్క్ అవుతుంది వచ్చి మీ షాప్కి వచ్చే బైక్ పార్క్ అవుతుంది. రెండోది, మీ షాప్కి ఎవరైతే కస్టమర్లు వస్తుందో వాళ్ళు బయట రోడ్డు అబ్స్ట్రక్షన్ కాకుండా బైక్స్ పార్క్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా వరుసగా అయినాక దాని వెనుక మనకి స్పేస్ ఉన్నప్పటికీ కూడా తొందరలో హర్రీ బరీలో రోడ్డు మీద పెట్టేసి.
వాస్తవంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరొక మారు. Thank you, thank you very much. Thank you, thank you Chamber of Commerce. Thank you, thank you very much.